స్థలం ఇచ్చినటువంటి పక్కనే, కొత్త హైకోర్టు కట్టబోయేటటువంటి దాని పక్కనే ఇంకా ప్రభుత్వ భూమి ఉంది. ఒక 30 ఎకరాల భూమి ఇమ్మీడియట్గా తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ పెట్టడానికి నిధి ల్యాండ్ కేటాయించాలి పక్కన, హైకోర్టు పక్కన. దాంతోపాటు ఏంటంటే ఒక 50 కోట్ల రూపాయలు కేటాయించి ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలి. అడ్వకేట్ అకాడమీ ఏర్పాటు చేయటం వల్ల ఎన్రోల్ అయ్యేటటువంటి ప్రతి అడ్వకేటు మరి స్కిల్స్ పెంచేటటువంటి పని, ట్రైన్ చేయడానికి ఒక అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అడ్వకేట్ అకాడమీ అనేది బాగుంటుంది. అంటే మారుతున్నటువంటి చట్టాలు, రకరకాల కొత్త చట్టాలు వస్తూ ఉన్నాయి. కొత్త చట్టాల మీద సెమినార్లు కండక్ట్ చేయడం, ఉన్నటువంటి చట్టాలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా, మారుతున్నటువంటి సమాజానికి అనుకూలంగా ఈ డిజిటలైజేషన్ కంట్రీలో అన్ని చట్టాలు కూడా మారటం అనేటువంటి జరుగుతాయి. ఇలా ఇండియన్ కాన్స్టిట్యూషన్ 106 సార్లు అమెండ్మెంట్ చేసేది. గతంలో ఉండేటటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత సివిల్ ప్రొసీజర్ కోడ్, వీటన్నిటిని కూడా అమెండ్మెంట్స్ చేస్తూ, చట్టాలని అమెండ్ చేస్తూ రకరకాల సవరణలు తీసుకురావడం అనేది జరుగుతుంది. మారినటువంటి సవరణలు, అమెండ్మెంట్స్, అడ్వకేట్లకు అవేర్నెస్ పెంచేటటువంటి పని, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మారినటువంటి చట్టాల మీద, అమెండ్మెంట్స్ మీద ఒక అవగాహన కల్పించడం కోసం, ట్రైన్ చేయడం కోసం, అన్ని రంగాలలో, అన్ని సబ్జెక్టులలో అడ్వకేట్స్ యొక్క స్కిల్స్ పెంచడం కోసం, అందరినీ తర్ఫీదు చేయడం కోసం ఈ రాష్ట్రంలో అడ్వకేట్స్ అకాడమీ అనేటువంటిది అవసరం. అడ్వకేట్ అకాడమీకి ఇమీడియట్గా 30 ఎకరాల భూమి కేటాయించాలని, 100 కోట్ల రూపాయలు, తక్కువ తక్కువ 50 కోట్ల రూపాయలు ఈ అకాడమీ నిర్మాణం చేయడం కోసం, భవనాలు నిర్మాణం చేయించడం కోసం వెంటనే ఈ తెలంగాణలో అడ్వకేట్ అకాడమీ దానికి సంబంధించినటువంటి స్థలం అలాట్ చేయటం, 50 కోట్ల రూపాయలు నిధులు అలాట్ చేసి అడ్వకేట్స్ అకాడమీని నిర్మించాలని, ఎస్టాబ్లిష్ చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత లా సెక్రటరీకి, వీళ్ళందరికీ కూడా ఫ్యాక్స్ ద్వారా మెమోరాండం పంపడం అనేటువంటి జరిగింది. ఇమ్మీడియట్గా నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో 50,000 పైచీలకు న్యాయవాదులు ఎన్రోల్ అయినరు. చాలా మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలలో పేదలందరూ కూడా ప్యాషన్ తోటి పనిచేయాలనే ఒక మంచి ఆలోచన కొద్దీ ప్రాక్టీస్ చేయడం కోసం ముందుకు వస్తున్నారు, వచ్చిండ్రు. చాలా మంది అడ్వకేట్లుగా ఎన్రోల్ అయినరు. 50-55 వేల మంది పైన ఎన్రోల్ అయినరు. వీళ్ళందరికీ సరి అయినటువంటి ఒక శిక్షణ ఇచ్చేటటువంటి యంత్రాంగం అడ్వకేట్ అకాడమీ లేకపోవడం మూలంగా సబ్జెక్టు నేర్చుకోలేక, బెంచీల దగ్గర పోయి రిప్రజెంటేషన్ చేయలేక, సరైనటువంటి అవగాహన లేకపోవడం మూలంగా క్లయింట్లకు కూడా ఒక రకంగా డ్యామేజ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. 40-45 వేల మంది అడ్వకేట్లు ప్రాక్టీస్ చేసేది. గత 3-4 సంవత్సరాలుగా చాలా మంది అడ్వకేట్లుగా ఎన్రోల్ కావడం అనేది జరిగింది. సుమారు ఒక 50-55 వేల మంది లేటెస్ట్గా ఉన్నటువంటి లెక్కల ప్రకారం అన్ని కోర్టులలో అడ్వకేట్లు మరి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పరిస్థితి. విషయం ఏంటంటే దేశవ్యాప్తంగా పోలీస్ అకాడమీలు ఉన్నాయి, జ్యుడిషియల్ అకాడమీలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పోలీస్ అకాడమీ ఉంది, ఒక జ్యుడిషియల్ అకాడమీ ఉంది. మరి పోలీసులు చాలామంది పోలీసులు ఎస్ఐలు, సిఐలు, పోలీస్ కానిస్టేబుల్స్, ఎస్పీలు, డిఎస్పీల యొక్క అపాయింట్మెంట్ కాగానే వీళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ అకాడమీలో పెట్టి పెద్ద ఎత్తున ఎక్స్పర్ట్స్ అయినటువంటి అధికారులతోటి పోలీసులకు ట్రైనింగ్ ఇప్పేయడం అనేది జరిగింది. అట్లే తెలంగాణ రాష్ట్రంలో జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో ఎంపికైనటువంటి జూనియర్ సివిల్ జడ్జీలు కానీ, సీనియర్ సివిల్ జడ్జీలు కానీ, జిల్లా జడ్జీలుగా ఎంపిక కాగానే వాళ్ళని తీసుకుపోయి జ్యుడిషియరీ సంబంధించినటువంటి జ్యుడిషియల్ అకాడమీలో పెట్టి పెద్ద ఎత్తున వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్స్ నేర్పేటటువంటి పని, జడ్జీలు ఎలా ఆర్డర్స్ రాయాలి, ఎలా జడ్జిమెంట్ చెప్పాలి, ఏ రకమైనటువంటి సైటేషన్లు వాడుకోవాలి, జడ్జిమెంట్లు వాడుకోవాలి, జడ్జీల యొక్క పాత్ర జూనియర్ సివిల్ జడ్జి కానీ మొదలు పెడితే సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా జడ్జిలు ఏ రకంగా ఈ యొక్క వాళ్ళు స్పీడీ జస్టిస్ని ప్రొవైడ్ చేయాలి, కేసులను ఏ రకంగా నడపాలని వాళ్ళకు జ్యుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇచ్చి మరి పంపడం అనేటువంటి జరిగింది. మరి అడ్వకేట్లుగా నమోదైనటువంటి ఎన్రోల్ అయినటువంటి అడ్వకేట్లకు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బార్ కౌన్సిల్ కానీ ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి తర్ఫీజ్ ఇచ్చేటటువంటి పని, లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి పని, లీగల్ ఎంపవర్మెంట్ పెంచేటటువంటి పని జరగటం లేదు. దానికి గల కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక అడ్వకేట్కి సంబంధించినటువంటి ఒక అకాడమీ లేదు. అయితే ఈ మధ్య ప్రభుత్వం రాజేంద్ర నగర్ మండలం బుద్వేల్లో ఒక 100 ఎకరాల భూమిని కేటాయించి కొత్త హైకోర్టు నిర్మాణానికి ఫండ్స్ కేటాయించడం, ల్యాండ్ కేటాయించడం అనేది జరిగింది. మెసేజ్ అంటే రిప్రజెంటేషన్ పంపడం అనేది జరిగింది.
న్యాయశాఖ మంత్రి.
న్యాయశాఖ మంత్రులందరికీ కూడా, రాష్ట్రంలోని న్యాయశాఖ మంత్రి, కేంద్ర న్యాయశాఖ మంత్రికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వెంటనే అడ్వకేట్స్ అకాడమీని ఏర్పాటు చేయాలని, అడ్వకేట్లకు మారుతున్నటువంటి చట్టాల మీద, అమెండ్మెంట్స్ మీద ఒక మంచి సబ్జెక్ట్ పెంచేటట్టుగా, కొత్త చట్టాల మీద అవగాహన పెంచేటట్టుగా న్యాయవాదులందరూ కూడా మీట్ కోర్ట్స్, మ్యాట్ కోర్ట్స్ పెట్టి.